కలెక్టర్
ఈరోజు మనం సిరిసిల్ల జిల్లాలో మనం ఒక పోలీస్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ పోలీస్ డేలో మనం అన్ని స్టాల్స్ ఏర్పాటు చేశాము. పోలీస్ ఎట్లా ఫంక్షన్ చేస్తుంది, మన దగ్గర ఏమేమి వింగ్స్ ఉంటాయి, ఆ స్కూల్ పిల్లలకి ఇక్కడ పిలిచి వాళ్ళకి మొత్తం పోలీస్ ఫంక్షనింగ్ ఏముంటుంది, మన she team ఏంటి, మన దగ్గర డాగ్ స్క్వాడ్ ఉంటుంది, డాగ్ స్క్వాడ్ ఫంక్షన్ ఎట్లా చేస్తుంది, బ్యాండ్ ఏం ఏంటి, ఆ ఫింగర్ ప్రింట్ డివైస్ ఏంటి, అన్ని వాళ్ళకి చూపిస్తాము. వాళ్ళకి అవగాహన కూడా వస్తుంది. అది కాకుండా ఈ లాస్ట్ వన్ ఇయర్లో మనం ఏమేం మంచి అచీవ్మెంట్స్ మనది ఉన్నాయి, అది వీళ్ళ అందరు పిల్లలకి మనం చూపించాము. సో వాళ్ళకు కూడా పోలీస్ చూసి మోటివేట్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు ఒక సివిలియన్ వాళ్ళకు కూడా ఒక మోరల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది వాళ్ళ పైన. ఆ ఉద్దేశంతో కూడా వీళ్ళకి ఇక్కడ పిలవడం జరిగింది. Thank you.
కొంచెం సత్యం, కొంచెం ముంగట, కొంచెం ముంగట. Okay okay fine.
ముందుకెందుకు పోయినా వెనకరా.
సతన్ సతన రెడీ.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పోలీస్ డే సెలబ్రేషన్స్లో పాల్గొన్న విప్ శ్రీనివాస్ గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మానకొండ ఎమ్మెల్యే, కలెక్టర్ గారు, ఇక్కడ పాల్గొంటున్న అనేక మంది విద్యార్థిని విద్యార్థులు, ఇవాళ తెలంగాణ పోలీస్ వ్యవస్థ భారతదేశంలోనే ఒక రోల్ మోడల్గా నిలుస్తుంది. నేరాలు నియంత్రించడంలో, తీవ్రవాదాన్ని అరికట్టడంలో, ఉగ్రవాదాలను అరికట్టడంలో ఇవాళ కొన్ని స్టాల్స్ చూసినట్టుంటే మహిళలను ఏ విధంగా రక్షించుకోగలుగుతాం, అదేవిధంగా డ్రగ్స్ కంట్రోల్, ఇప్పుడు ఏదైనా అల్లర్లు జరిగినప్పుడు ఏ విధంగా మాబ్ను కంట్రోల్ చేయాలి అనేది ప్రతి చక్కగా వివరించిండ్రు. సమాజానికి ప్రతి ఒక్కరిని కూడా అవేర్నెస్ కల్పించి ఎట్లాంటి నేరాల్లో పాల్గొనకుండా ఉండాలని చెప్పి మన సిరిసిల్ల ఎస్పీ అఖిల్ మహాజన్ గారి నేతృత్వంలో అందరికీ కూడా అవగాహన కల్పించిండ్రు. ఇవాళ ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుండ్రు. ఇలా గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కార్ వాళ్ళు ఎన్నో ఆగడాలు చేసారు పది సంవత్సరాలలో. ఆగడాలు వీరు అరికట్టినందుకు ఇలా పర్సనల్ కూడా ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను పర్సనల్గా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారు. ఎంత చేసినా కూడా వీళ్ళు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికే ముందుకు పోతారు తప్ప ఎక్కడ కూడా ఎలాంటి ఒత్తిళ్లకు పాల్పడకుండా పనిచేస్తారు. నేను సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు.
ఆఫీస్లో వివిధ రకాల స్టాల్స్, వెపన్స్, తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్, అదేవిధంగా she teams, Dogs squad dogs show, ఈ విధంగా ప్రతిదీ ఏర్పాటు చేసి ఈరోజు విద్యార్థులు ఎవరైతే ఈ యొక్క పోలీస్ గ్రౌండ్స్కి వచ్చినారో వాళ్ళందరికీ విజ్ఞానంతో పాటు విషయ పరిజ్ఞానం కూడా ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ యొక్క వెపన్స్ని ప్రదర్శించడం జరిగింది. నిజంగా కూడా ఈ సంవత్సర కాలంలో ప్రజాపాలన లోపల ఏ విధంగా ఇక్కడ ఉన్నతాధికారులైనటువంటి ఎస్పీ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, మా యొక్క విప్ ఆది శ్రీనివాస్ గారు, సత్ మేడిపల్లి సత్యం గారు, నా తోటి శాసనసభ్యులు, మేమందరం కూడా ఈ యొక్క ప్రతి స్టాల్ని సందర్శించి వారి నుండి అవి ఏం చేస్తుందో కనుక్కొని విజ్ఞానంతో పాటు వాటిని చూసే విధంగా కూడా వీలు కల్పించిన ఎస్పీ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి సంవత్సర కాలం లోపల వివిధ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా చేస్తూ అప్పులు ఏడు లక్షల అప్పులతో ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు కృషి చేస్తూ ఉన్నారు. ప్రతి విధంగా కూడా మనం ఈరోజు ప్రతి విధంగా చెప్పాలంటే రైతులు నిరుత్సాహంలో ఉండే పది సంవత్సరాల కాలం లోపల రుణమాఫీ జరగలేదని ఈరోజు పది నెలల లోపల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది మా ముఖ్యమంత్రి గారు. మరి ఈరోజు రైతులకు రుణమాఫీతో పాటు అన్ని విధాల ఐదు రకాల సబ్సిడీలను కూడా, సంక్షేమ పథకాలను కూడా వాళ్ళకి అందిస్తూ ఉన్నాం. మరి నిరుద్యోగులకు నిస్పృహలతో ఉంటే group one to group four పెట్టి ఈ రోజు వరకు యాభై వేల పై ఉద్యోగాలను మేము ఈ యొక్క ఇవ్వడం జరిగింది నిరుద్యోగులకు. విద్యార్థులకు అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ అనుకోండి, ప్రతి ఒక్కరికి యువ యువ యువకులకు ప్రతి విధంగా సహాయపడే విధంగా ప్రతిది కూడా. అదేవిధంగా ముఖ్యంగా పేద పేషెంట్లు ఎవరైతే ఉన్నారో అనారోగ్యంతో పాలైనప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే బిల్లులు కట్టలేని పరిస్థితి వచ్చింది. వాళ్ళందరికీ కూడా ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వరకు ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ కార్యక్రమాలు. అంటే మా ముఖ్యమంత్రి గారు పేద ప్రజల కోసం కట్టుబడి ఉన్నారు, వాళ్ళ సంక్షేమం కోసం అని తెలియజేయడానికి. అందుకోసం ఈ ప్రజాపాలనలో విజయోత్సవాలను జరుపుకోవడానికి చాలామంది చాలా విధాలుగా అంటున్నారు, ఇవి చాలు జరుపుకోవడానికని నేను తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ స్థానిక ఎమ్మెల్యే స్థానికేతరుడే సిరిసిల్లాకు, కానీ మూడు సార్లు పోటీ చేసి గెలిచి మరి తొమ్మిది రెండు వేల తొమ్మిది నుండి ఇంతవరకు గెలుస్తూ మరి అధికారులతో ఎట్లా ప్రవర్తించాలో తెలియని ఓ అజ్ఞానిలాగా మారుతా ఉన్నాడు. అది మానుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అప్పుడున్నటువంటి జిల్లా కలెక్టర్లు వాళ్ళ పాదాల అడుగులకు మడుగులొత్తే విధంగా ఉండే, అది కాంగ్రెస్ వచ్చిన తర్వాత వాళ్లకు గుండె ధైర్యాన్ని, తర్వాత వాళ్ళ తల ఎత్తుకొని పనిచేసే విధంగా చే మారింది. కాబట్టి వాళ్ళు కూడా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. ఎంతో కష్టపడితే కానీ, ఎంతో బుర్ర ఉంటే కానీ ఐఏఎస్లు ఐపీఎస్లు కాలేరు. నువ్వు కాళ్ళు కిందకు పెట్టి, కాళ్ళు పైకి పెట్టి తల కింద పెట్టుకున్నా నీ జీవితంలో ఏం కాలేవు. అందుగురించే ఓ పెద్ద మనిషి అంటాడు, ఇప్పుడు అది last resort of any person is politics అని. కాబట్టి అట్లా పాలిటిక్స్ ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. అర్థమైందా? ఛాయాముక్కునే మోడీ ప్రధానమంత్రి అయినాడు. మన దగ్గర ఏమీ లేని వాళ్ళు చాలామంది చాలా విధాలుగా తయారైనారు. కానీ ఐఏఎస్లు ఐపీఎస్ కావాలంటే మీ తరం కాదు. వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి కష్టపడి అవుతారు. కాబట్టి వాళ్ళని గౌరవించడం బీఆర్ఎస్ నాయకులు నేర్చుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. ఇష్యూ ఉంటే ఇష్యూ బేస్డ్ మాట్లాడండి, అంతేగాని వాళ్ళని కించపరిచి వాళ్ళ మోరల్స్ని కించపర తగ్గించకుండా మాట్లాడొద్దని నేను తెలియజేస్తూ ఈ ప్ర ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఇద్దరు రెండు కళ్ళలాగా ప్రజలను ఎప్పుడు క్షేమంగా నడిపిస్తున్నటువంటి కలెక్టర్ ఎస్పీ గారికి, మంచి పరి ప్రజాపాలన అందిస్తున్నటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. అంతే, కలంపోటుతో కథం. కన్నా కలం గొప్పది అంటారు కదన్నా.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటున్నటువంటి సందర్భంలో రాజన్నసిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఓవైపు police day S P Akhil Mahajan ఆధ్వర్యంలో, మరోవైపు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గౌరవ కలెక్టర్ సందీప్ కుమార్ జా ఆధ్వర్యంలో పలు సంక్షేమ కార్యక్రమాల అమలు, లబ్ధిదారులకు అందజేసేటువంటి కార్యక్రమం చేసేటువంటి సందర్భంలో జిల్లాకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు పెద్దలు మానకొండూరు సంబంధించినటువంటి శాసనసభ్యులు డాక్టర్ సత్యనారాయణ గారు, అదేవిధంగా గౌరవనీయులు చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారితో సహా ఇక్కడ సిరిసిల్లాకు సంబంధించినటువంటి ఇతర ప్రజాప్రతినిధులు అందరం కూడా పోలీస్ డేలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకొని సంవత్సర కాలంలోనే ఓవైపు సంక్షేమాన్ని మరోవైపు అభివృద్ధిని రెండు కళ్ళలాగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారి సహకారంతో ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అన్ని అందరు మంత్రులు కూడా చక్కటి ప్లాన్ తోటి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్న వైనాన్ని ప్రతిరోజు ఒక పండుగ రూపంలో జరుపుతున్నటువంటిది మనం చూసిన. మహబూబ్ నగర్లో వ్యవసాయ రైతు పండుగ, రైతులందరినీ పిలుచుకొని రైతులకు ఈ దేశంలో ఒక చరిత్ర, ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు రైతులకు రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ చేసుకున్నాం. వరంగల్లో మహిళా పండుగ, గతంలో రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పావుల వడ్డీకి రుణాలు ఇచ్చి, వడ్డీ రుణాలు ఇచ్చి మహిళా లక్షాధికారి మార్చాలని చెప్పని చేపట్టి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి తల్లిని కోటీశ్వరుగా మార్చాలని తీసుకునే కార్యక్రమంలో ఈ జిల్లాకు ఆరు వందల కోట్లు శ్రీనిధి ద్వారా బ్యాంకు లీకేజ్ ద్వారా కేటాయింపబడి ఇప్పటికీ నాలుగు వందల ముప్పై కోట్లు ఆడతల్లులకు ఇచ్చినటువంటి సందర్భంలో వరంగల్లో మహిళా పండుగ చేసుకున్నాం. పెద్దపల్లిలో యువ వికాసం యాభై నాలుగు వేల పైచిలకు ఉద్యోగాలు చేసుకొని ఈరోజు ఉద్యోగ ఉద్యోగస్తుల పండుగ కూడా జరుపుకున్న సందర్భంలో ఇక్కడ ఈరోజు పోలీస్ డేలో ఏదైతే ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలను కాపాడే అంశంలో కానీ ఉగ్రవాదుల చర్యలు కానీ తీవ్రవాదుల చర్యలు పెరగకుండా చూసేటువంటి బాధ్యత చూస్తున్నటువంటి ఎస్పీ గారు ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించిన విద్యార్థి విద్యార్థులు తీసుకొని వచ్చి ఇక్కడ ఒక స్టాల్స్ ఏర్పాటు చేసి తుపాకుల నిర్వహణ, తుపాకులు ఏ ఏ సమయంలో వాడేటువంటి కార్యక్రమాన్ని చూపెట్టడంతో పాటు ఏదైనా నేరాలు జరిగినప్పుడు, మర్డర్ జరిగినప్పుడు కానీ, మానభంగం జరిగినప్పుడు కానీ, లేదా దొంగతనం జరిగినప్పుడు కానీ వారిని పట్టుకోవడానికి ఉపయోగించేటువంటి సాధనాలను ఈరోజు మనకు డాగ్ స్క్వాడ్ను కూడా చూపెట్టడం జరిగింది. మూడు డాగులు ఏవైతే ఒకటి మర్డర్ జరిగినప్పుడు కానీ, ఒకటి దొంగతనం జరిగినప్పుడు కానీ, ఇతర ఇతర గంజాయికి సంబంధించిన ఉన్నప్పుడు చూపెట్టేటువంటి డాగ్స్ కూడా పరిచయం చేయడం. అదేవిధంగా పోకిరులు ఎవరైనా ఆడపిల్లల్ని ఏమైనా ఇబ్బంది పెడతా ఉంటే she team ఏ విధంగా వారిని రక్షిస్తుంది అనేటువంటిది చూపేటువంటి కార్యక్రమం. లేదా ఇప్పుడు అల్లర్లు జరిగినప్పుడు ఆ అల్లర్లను ఆపడానికి చూపెట్టేటువంటి సాహసోపేతమైనటువంటి పోలీస్ యంత్రాంగంతో చూపేటువంటి కార్యక్రమాలు కూడా ఈరోజు చూపేటటువంటి సందర్భాన్ని ఈరోజు ఒక అవగాహన కార్యక్రమాన్ని నిజంగా ఎవరికైనా సెలవు ఉంటుంది కానీ పోలీసులకు సెలవు లేని లేకుండా దసరా వచ్చినా దీపావళి వచ్చినా ప్రతిరోజు రోడ్లపైనే ఈరోజు ప్రజల సంరక్షణ ఉన్నటువంటి పోలీసు వారి యొక్క ఆలోచన విధానాన్ని ఇక్కడ చూపెట్టడం అనేది భావితరాల పౌరులు అంటే నేటి విద్యార్థులు భారత పౌరులు కాబట్టి వారికి అవగాహన కల్పించే కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. అదే ఇప్పుడు జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందివ్వబోతుంది. ఈరోజు ప్రజా సంక్షేమ ప్రభుత్వం ద్వారా ప్రజా పండుగ సంవత్సరం జరుగుతున్నప్పుడు విజయోత్సవ పాలనలో ఈరోజు తొమ్మిదో తేదీన తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మనం ఆవిష్కరించు చేసుకొని పోతున్నాం. గత ప్రభుత్వం సంవత్సర కాలంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపల ఆవిష్కరించుకుందన్న ఆలోచన రాని సందర్భం అయితే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరింపజేసేటువంటి కార్యక్రమంతో పాటు రేపటి రోజు నల్గొండలో ఈ రోజు నల్గొండలో కూడా ఓ పెద్ద ఎత్తున ఒక సభను నిర్వహించుకున్న పండుగ వాతావరణంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటే ఏడు లక్షల కోట్ల అప్పుల్లో గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చినప్పుడు కూడా ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తున్న సందర్భం. గతంలో ఇరవై తేదీన ఈ ఇదే జిల్లాకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ జిల్లాలో ఇంచుమించు వెయ్యి కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా భూమి పూజలు చేసి ప్రారంభోత్సవం చేసిపోయినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద బడుగు బలహీన ప్రజల అభ్యున్నతి కోసం, అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతూ ముందుకు పోతుంది. అటు విద్యా
పోవచ్చు పోవచ్చు.
అందరు కూడా సైలెంట్ కూర్చోవాలి, పిల్లలు అందరూ కూర్చోవాలి. ఇప్పుడు డాగ్స్ యొక్క ప్రదర్శన.